మరో పోస్ట్ని షేర్ చేసుకుంటూ వచ్చేసిన nikhil మలియక్కల్. ఇక ఈ వీడియోలో తన జర్నీ గురించి చెప్తూ ఎమోషనల్ అవుతూ వచ్చేసారు nikhil మలియక్కల్. హాయ్ అందరికీ, నేను నా జర్నీ మీ ఈరోజు మీతో షేర్ చేసుకుంటాను అని చెప్పేసి, నేను ఈ స్థాయికి వస్తానని అనుకోలేదు. నేను ఒక ఆర్కిటెక్ట్ స్టూడెంట్ని. ఈరోజు ఈ స్థాయికి వస్తానని నేను ఎక్స్పెక్ట్ చేయలేను. ఆ ఒక్క మూవీ నన్ను చేంజ్ చేసింది. ఆ మూవీ తర్వాత నేను ఇక సెకండ్ మూవీ కూడా చేశాను. తర్వాత తెలుగు సీరియల్స్, ఆ తర్వాత కన్నడ సీరియల్స్, ఈ విధంగా నాకు ఛాన్సులు వచ్చాయి. నా నా హార్డ్ వర్క్తో నాకు వచ్చిన ఛాన్స్లను తీసుకొని నేను ఈరోజు ఈ స్థాయికి వచ్చాను. అలాగే బిగ్ బాస్ కూడా వెళ్ళి రావడం వెళ్ళొచ్చాను. ఇక బిగ్ బాస్కి వెళ్ళొచ్చాక మీ అందరి అభిమానాలతో ఇంకా మంచి ఆపర్చునిటీ అయితే నాకు వస్తూ ఉన్నాయి. సీరియల్స్ కానీ, సినిమాలో హీరోస్గా కానీ ఇలా చాలా ఛాన్సులు అయితే వస్తూ ఉన్నాయి. దీని అంతటి కారణము అనుకుంటే డెన్వర్ స్ప్రేని అయితే ప్రమోట్ చేసుకుంటూ వచ్చేసారు nikhil మలియక్కల్. చాలా స్టైలిష్గా రూపొందించారు నిఖిల్. తన షర్ట్ వేసుకునేటప్పుడు తన వెనకాల ఉన్న టాటూ మొత్తం ఈ వీడియోలో కనిపిస్తూ వచ్చేస్తుంది.